రక్తహీనతతో బాధపడుతున్నటువంటి వాళ్ళలో అలసటగా ఉండే అవకాశం ఉంది, కళ్ళు తిరుగుతున్నట్లుగా ఉండే అవకాశం ఉంది, కాళ్ళు లాగుతున్నట్లుగా ఉండేటువంటి అవకాశం ఉంది, అలాగే నీరసంగా అనిపించేటువంటి అవకాశం ఉంది, చర్మం కాంతి తగ్గటం, అలాగే జుట్టు రాలటం, ఏకాగ్రత కోల్పోయినట్లుగా ఉండటం, చిరాకు, అలాగే ఆయాసం, ఇటువంటి సమస్యలు కొంతమందిలో ఉండే అవకాశం ఉంది. ఈ రక్తహీనత అనే సమస్యను అధిగమించడానికి iron, folic acid, B12, vitamin C పుష్కలంగా ఉండేటువంటి ఆహార పదార్థాలను తీసుకోవడం మంచిదని చెప్పి నిపుణులు తెలియజేస్తున్నారు. ముఖ్యంగా ఆకుకూరలు, కూరగాయలు, పాలకూర, తోటకూర, అట్లాగే పాలు, పెరుగు, వేరుశనగ, చిక్కుళ్ళు, అలాగే గింజలు, తృణధాన్యాలు, అలాగే బఠానీలు, ఎండు ద్రాక్ష, ఖర్జూరం, అలాగే నిమ్మ, నారింజ, బొప్పాయి ఇటువంటివన్నీ కూడా మంచి ఫలితాలను ఇస్తాయని చెప్పి నిపుణులు తెలియజేస్తున్నారు. అలాగే ఈ సమస్యతో బాధపడుతున్నటువంటి వాళ్ళు నిద్రలేమి సమస్య లేకుండా చూసుకోవడం మంచిదని చెప్పి తెలుస్తోంది. అలాగే ఒత్తిడికి దూరంగా ఉండటం మంచిదని చెప్పి తెలుస్తోంది. అలాగే ధూమపానం, మద్యపానం వంటి వాటికి దూరంగా ఉండటం కూడా మంచిదని చెప్పి తెలుస్తోంది. ఏది ఏమైనా రక్తహీనత అనే సమస్య కనుక ఉన్నట్లయితే ఏమాత్రం అశ్రద్ధ చేయకుండా వైద్యుల్ని కలవాలి.